ఫారిన్ కరప్షన్ ప్రాక్టీసెస్ యాక్ట్ను ఉల్లంఘించారని ఆరోపిస్తూ అదానీ సహా పలువురిపై U S Securities and Exchange Commission అభియోగాలు మోపింది. అలాగే ఏపీ మాజీ సీఎం జగన్ విద్యుత్ కొనుగోలు ఒప్పందం కోసం పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. అదానీ గ్రూప్కు ఉచ్చు బిగిస్తుందనే టాక్ నడుస్తుంది. సౌరశక్తి విద్యుత్ సరఫరా ఒప్పందాలను పొందేందుకు గౌతమ్ అదానీ, అతని మేనల్లుడు సాగర్ అదానీ సహా మరో ఆరుగురు నిందితులు భారత ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇచ్చారని యుఎస్ ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. ఫారిన్ కరప్షన్ ప్రాక్టీసెస్ యాక్ట్ను ఉల్లంఘించారని ఆరోపిస్తూ అదానీ సహా పలువురిపై U S Securities and Exchange Commission అభియోగాలు మోపింది. ఇప్పటికే అక్కడ కోర్టులో వాదనలు జరిగాయి. అదానీ గౌతమ్ అదానీ సహా ఇందులో ప్రమేయం ఉన్న పలువురి కోసం అరెస్ట్ వారెంట్లు కూడా జారీ అయ్యాయి. ఇప్పుడు ఇదే విషయం ఆంధ్రప్రదేశ్ను కూడా కుదిపేస్తుంది. ఎందుకంటే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ కొనుగోలు ఒప్పందం కోసం పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. అసలు ఏంటి ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందం? గౌతమ్ అదానీ కోసం అరెస్ట్ వారెంట్ జారీ వెనుక కారణాలు ఏంటి? లంచం ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్ పాత్ర ఏంటి? ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో అదానీ ఏపీ ముఖ్యమంత్రి జగన్ను కలిశారు. రాష్ట్రం సెసీతో విద్యుత్ సరఫరా ఒప్పందాన్ని కుదుర్చుకోలేదు. ఈ ఒప్పందం కోసం ఆంధ్రప్రదేశ్ ముందుకు రావడానికి అవసరమైన ప్రోత్సాహకాల గురించి చర్చించారు అని U S Securities and Exchange Commission పేర్కొంది. ఆ తర్వాత మళ్లీ సాగర్ అదానీ సెప్టెంబర్ పన్నెండు, నవంబర్ ఇరవై ఐదున ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. ఈ సమావేశాల తర్వాత అదానీ, గౌతమ్ సాగర్ ఏపీ ప్రభుత్వ అధికారులకు లంచం ఇచ్చారు లేదా వాగ్దానం చేసి సంబంధిత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంస్థలతో ఒప్పందాలు చేసుకునేలా చేశారని తెలిపింది. ఏపీలో గత వైసీపీ సర్కార్ విద్యుత్ కొనుగోలు విషయంలో నేరుగా అదానితో ఒప్పందం చేసుకోలేదని, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో మాత్రమే ఒప్పందం చేసుకుందని తెలిపింది. వైకాపా ప్రభుత్వంపై విద్యుత్ కొనుగోలుకు సంబంధించి వస్తున్న ఆరోపణల్లో నిజం లేదని తెలిపింది. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తును అందించే లక్ష్యంతోనే ఏడు వేల మెగావోల్ట్ల విద్యుత్తును చౌకగా కొనుగోలు చేసేందుకు సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఏపీ డిస్కీమ్లు ఒప్పందం చేసుకున్నాయని పేర్కొంది.